Good afternoon sir, అందరికీ స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున shining stars programme tenth class ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల్లో
విజయ్ విజయ్ గారు ఒక్క నిమిషం. సార్ ఎవరో తెలుసమ్మా? నేను చాలా మందికి తెలియదు. Sir is an I A S officer, is commissioner school education. So మనకి టెక్స్ట్ బుక్స్ చాలా ఎక్కువ ఉంటాయి కదా, కరికులం అంతా, కారణం ఆయనే. బాగా చదివించేదానికి కారణం ఆయనే. So sir is commissioner school education. Kona sir is also senior I A S officer. Andhra రాష్ట్ర చరిత్రలో మొదటిసారి స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్కి higher education plus technical education, skill డెవలప్మెంట్కి ఒకే ఒక సెక్రటరీ. ఎట్లయితే నేను ఒక మంత్రి ఉన్నానో ఒకే ఒక సెక్రటరీ. ఫస్ట్ టైం నిర్ణయం తీసుకుని సార్ సెక్రటరీగా వచ్చారు. ఇక్కడ శ్రీనివాస్ గారు is also an I A S officer. Sir handle Sarva Shiksha Abhiyan, special project director. Vijay sir, you can start.
sir, thank you sir,
అంటే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలని కోరిక ఉంది, ఎక్కువ శాతం మంది అన్నారు. Sir, I felt we should introduce you and inspire them. Thank you.
thank you sir. Sir, shining stars programme ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ ఉన్న రిసోర్సెస్లో బాగా పర్ఫామ్ చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్టేట్ లెవెల్లో వివిధ మేనేజ్మెంట్లు, అంటే జెడ్పీ నుంచి కానీ, ప్రభుత్వం తరపు నుంచి కానీ, మున్సిపల్లో కానీ, అదే మనకున్న residential system of model schools, K G B V, A P R Is కింద ప్రప్రథమంగా ఎంతమంది ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్, అంటే ఒకవేళ థర్డ్ ర్యాంక్లో కూడా సేమ్ మార్క్స్ వచ్చినా we didn't want to differentiate sir, అందరినీ పిలిచాము. So that is the number in terms of, because okay first ర్యాంక్లో ఒకే మార్క్ మీద ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ఒక కొంతమంది పిలిచి కొంతమంది పిలవకపోతే ఇబ్బంది ఉంటుంది కాబట్టి we wanted to recognize your talent here at the state level. This opportunity అంటే ఎక్కడో నలుమూలన అప్పుడు చాలా శ్రీకాకుళం నుంచి, అనంతపురం నుంచి అందరూ వచ్చిన దాంట్లో కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే you will feel that you're special now, okay, first, and you deserve it. ఇది ఓన్లీ ఒక స్టెప్పింగ్ స్టోన్ తప్ప నెక్స్ట్ నుంచి పర్ఫార్మెన్స్లో కూడా మీ ప్లస్ వన్ ప్లస్ టూలో కానీ మీ ఆస్పిరేషన్ లెవెల్స్, ఇప్పుడు మినిస్టర్ గారు కూడా చాలా చోట్ల చూశారు అన్నిని, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ అవ్వాలన్నారు. I felt very happy. So that going forward at least you aspire to something which is like you can achieve it అనే నమ్మకం ఈరోజు అందరి మధ్యన ఉన్న what ever it is, మీకున్న అనేక ఇబ్బందులు ఎన్నున్నా కానీ ఒక్కటైతే I just wanted to before I wanted to go to other items sir, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా education is one thing that will take you to places. మీరు నిజంగా ఏది అనుకుంటారో అది ఓన్లీ ఎడ్యుకేషన్ ద్వారానే మీరు సాధించగలరు. ఈరోజు నేను ఇక్కడ యాజ్ అన్ ఐఏఎస్ ఆఫీసర్గా స్టేట్లో ఆల్మోస్ట్ ఇప్పుడు సార్ గైడెన్స్ మీద సెక్రటరీ గారు కానీ మినిస్టర్ గారి దగ్గర అందరితో కూడా గైడెన్స్లో పనిచేస్తూ I run at least forty five thousand schools directly and monitor sixty thousand schools in the state. ఒక్కోసారి హ్యాపీ అనిపిస్తుంది that we are actually responsible for at least seventy thousand పిల్లలు, సెవెంటీ ల్యాక్స్ పిల్లలు. అందులో ఎంతమంది బాగా పర్ఫామ్ చేసి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఈసారి ఉపయోగపడింది కదా అందరికీ. సో డెఫినెట్లీ మేము కూడా కొన్ని లెసన్స్ నేర్చుకున్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ టైం డిఫరెన్షియల్ ప్రోగ్రామ్ తీసుకొద్దామని చాలా రిఫార్మ్స్ కూడా సార్ ప్లాన్ చేసుకుంటున్నాం. బట్ ఈ ఆపర్చునిటీ ఏంటంటే ముఖ్యంగా మంత్రివర్యులు, విద్యాశాఖ అమాత్యులు అండ్ సెక్రటరీ గారు అందరి దగ్గర కూడా ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ పెడితే మీకు కూడా రేపొద్దున ఏ విధంగా ముందుకు లైఫ్ని షో అచీవ్ చేయడానికి ఆస్కారం ఉంటుందంటే ఇది మంచి ప్లాట్ఫామ్. ఏమి కంగారు పడకండి, be free to express your views. మేము టీచర్లు కాదమ్మా ఇక్కడేమి, మీరు you are free to interact with it. But I take this opportunity sir, I want to congratulate the team also sir, from S C E R T side నుంచి కానీ, మేనేజ్మెంట్స్ కేజీబీవీ కానీ, ఏపీఆర్ఎస్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ, everything lot of effort sir.
Yeah,
First time yes we have learn few lessons, but ఖచ్చితంగా five ninety eight thanks to you అమ్మా. I think we are very happy at state level. అంటే ప్రభుత్వ పాఠశాల చదువుకుంటూ కూడా ప్రైవేట్కి ధీటుగా ఇంకా బెటర్గా I think we have given a good performance. Next time నాదేంటంటే టాప్ ట్వంటీ ర్యాంక్స్లో మ్యాక్సిమం అన్ని ఆ గవర్నమెంట్ స్కూల్ నుంచి ఉండాలనేది మన టార్గెట్
నేను మ్యాక్సిమం కాదు, ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పండి నాకు. టాప్ ట్వంటీలో మీరు ఎన్ని ర్యాంక్స్ తీసుకొస్తారనేది maximum అనకూడదు.
sir. Every rank I should sir sir are if this strategy has worked out as a testing this thing sir, now I know what to differentiate the strategy sir. Will assure you at every point sir. I'm not going to go give any one point also. I don't want to say I don't have a student, because I have equal number of students compared to private this thing. Equal number of students నా దగ్గర ఉన్నారు sir. Every point I complete sir. వాళ్ళకి ఒక పాయింట్ ఆరు వందలు వస్తే ఆరు వందలు నా దగ్గర వస్తారు సార్ ఖచ్చితంగా. I'm very sure this time hundred days action plan every time చేస్తాం, but this time we have given them notes, everything, study hours పెట్టి బెటర్గా చేయడానికి. నౌ మీరు కొంచెం ఎక్స్ప్రెస్ చేయండి అమ్మా. ఒకవేళ ఏమైనా లోటుపాట్లు ఉంటే your views are very important, because me junior బ్యాచెస్కి మేలు జరుగుతుంది. మీ ఎక్స్పీరియన్స్లో కనుక కొన్ని ఏమైనా చేంజెస్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందంటే please feel free. It's a feedback we always want. మీకు జూనియర్ బ్యాచెస్ ఉన్నారు కదా, ఇప్పుడు టెన్త్ క్లాస్కి వచ్చి కూర్చున్నారు, వాళ్ళకి మంచి జరగాలంటే సరే ఈ ప్లాన్ ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ టైం చేస్తే బాగుంటుంది. దాంట్లో లాస్ట్ టైం కొంచెం ఏంటంటే ఈ సిబిఎస్ఈ ట్రాన్సిషన్ అప్పుడు At the same time syllabus completion అప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది. But this time we assure you for your junior batches December for tenth కల్లా మొత్తం సిలబస్ కంప్లీట్ చేసి, ఈసారి ఒకలా కాకుండా మీలా బాగా పర్ఫామ్ చేసే వాళ్ళకి సపరేట్ యాక్షన్ ప్లాన్, జస్ట్ కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళకి సపరేట్ యాక్షన్ ప్లాన్ తీద్దామని ఫీడ్బ్యాక్ వచ్చింది అందరి నుంచి. That we're implementing it this time sir. Sir thank you sir for giving a opportunity in school education to identify and nurture this talent sir. We're hand holding this talent to intermediate right now sir. I think <laughs> will take this talent forward. ఇందులో కూడా ఎవరికైనా for this forty seven people if you want any specific admissions into specific intermediate schools sir, we want to hand hold this forty seven children sir definitely. మీరు ఏమైనా స్పెసిఫిక్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ చదువుకుందామని మీకు అనిపిస్తే కనుక డీజీఏ నుంచి ఒకసారి please make note of it so that will take care of it sir. Sir now I request secretary గారు to give his opening.
Before Koona sir takes, మీలాగానే over achiever Vijay sir. So Vijay sir received an award, Pratibha award from government of Andhra Pradesh.
<laughs>
మీరు చదివే టైం మీ వయసులో ఆయనకి అవార్డు వచ్చింది, ఇంటర్మీడియట్లో వచ్చింది.
ఇంటర్మీడియట్లో I taken sir.
సో విజయ్ గారు is a great example for all of us. We can dream, government మీకు అండగా ఉంటుంది. పాజిటివ్ మైండ్తో మనం ఏం చేసినా సాధించే శక్తి మనలో ఉంది. సో విజయ్ గారిని ఒక ఉదాహరణగా తీసుకుని మనందరం బాగా చదవాలి సార్.
షైనింగ్ స్టార్స్ ఫెలిసిటేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు, మా మమ్మల్ని ముందుండి నడిపిస్తూ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, కమిషనర్ విజయరామరాజు గారికి, ఎస్పీడి శ్రీనివాసరావు గారికి, అడిషనల్ పిడి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి మరి మీరందరూ కూడా ముఖ్య అతిథులే. మరి మంత్రి గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి, మేమందరం కలిసి చేస్తున్న కార్యక్రమానికి మీరు అతిథులుగానే వచ్చారు. మీ అందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మరి తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి రోజు ఇది. పిల్లల్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదు. ముందుగా ఇంత మంచి ప్రతిభను చూపించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నేను మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
బుడిబుడి నడకలు నేర్పించిన తల్లిదండ్రులు చదువులో కూడా ప్రోత్సహించి మీ పిల్లలు ఇంత చక్కగా రాణించేలాగా మీరు ప్రతిరోజు వాళ్ళని ప్రోత్సహించి ఈ రకంగా తీర్చిదిద్దారంటే తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మామూలు విషయం కాదు. ప్రతి ఒక్క కుటుంబంలో చూస్తే ఒక కథ ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో ఎటువంటి పిల్లలు వస్తారో మంత్రి గారు మాకు ఎప్పుడు చర్చిస్తూ ఉంటారు. వారికి పిల్లలంటే అమితమైన ప్రేమ. ముఖ్యంగా ఆడపిల్లల్ని బాగా ప్రోత్సహించాలి, బాగా చదివించాలి అనేది ఒక ప్రత్యేకమైన శ్రద్ధ. మేము ఈ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పుడు మాకు వారు చెప్పింది, ఈ డిపార్ట్మెంట్ నేను ఏరుకోరి తీసుకున్న ఎన్నో ఇబ్బందులు ఉంటాయి నాకు తెలుసు, కానీ విద్యారంగం అనేది ఒక పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చేసే ఒక ఒక ఆయుధం. దాని ద్వారా మనం ఏదైతే సమాజంలో ఉన్న పేదరికాన్ని విద్య ద్వారా మనం ఎదుర్కోవచ్చు అని చెప్పి ఆయన ఒక ఆలోచన, ఆయన విజన్. దానికి అనుగుణంగానే ప్రభుత్వ బడుల్ని బెస్ట్ స్కూల్స్గా తీర్చిదిద్దాలి. అటు మౌలిక వసతులు కానీ, ఓ పక్కన చదువులు ఎలా చెప్పాలి, టెస్ట్ ఎలా కండక్ట్ చేయాలి, అన్ని విషయాల్లో మార్పులు తీసుకురావాలని చెప్పి ఓ ప్రయత్నం మొదలైపోయింది. దాని రిజల్ట్ ఈరోజు చూస్తున్నాం. ఈ పాపకి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు వచ్చినాయంటే, అలాగే ఐదు వందల తొంభై ఏడు, తొంభై ఆరు రకరకాల మార్కులు, అందరూ ప్రతి ఒక్కళ్ళు ఛాంపియన్స్. ఈరోజు మేము ఛాంపియన్స్ మధ్యలో కూర్చున్నామని మేము ఫీల్ అవుతున్నాం. మరి మీ ఇంట్లో ఏ ఒక్క స్టూడెంట్ని కదిలిచ్చినా కూడా ఒక్కొక్క కథ ఉంటుందని మాకు తెలుసు. ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు, ఎన్ని అడ్డంకులు దాటుకొని వచ్చి ఉంటారు, ఎన్ని అవరోధాలు దాటి ఉంటారు, పరిస్థితులు ఏంటో ఊహించవచ్చు. మాకు కొంత తెలుసు, కొంత తెలియకపోవచ్చు, కానీ అర్థం చేసుకోగలం. అన్నీ బాగుండి చేతిలో సిల్వర్ స్పూన్ అంటారు కదా, అలా ఉండి సాధిస్తే గొప్పతనం కాదు. మిమ్మల్ని అందరం చూస్తే మా కడుపు నిండిపోతుంది. ఎటువంటి పరిస్థితులు వచ్చారు, ఎక్కడో మాచర్లలో, ఎక్కడో శ్రీకాకుళం నుంచి ఎక్కడెక్కడో ఉండి ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎటువంటి పరిస్థితిలో మరి పిల్లల్ని ఇలా చక్కగా తీర్చిదిద్దారో తలుసుకుంటే మాకు ఇంకా స్ఫూర్తి వస్తుంది. మంత్రి గారు ఇందాక మాకు అదే చెప్పారు. ఇది చూసి ఇందాక కమిషనర్ గారు మాట్లాడినట్టు ఇంకా స్టెప్పింగ్ స్టోన్ ఇంకా ఎలా చేయొచ్చు అనేది, మీరందరూ ఇంకా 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 పైన మంచి పెద్ద మెట్లు ఎక్కాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలు కాబట్టి ఒక చిన్న ఒక అంశం గుర్తు చేసుకొని నేను ముగిచ్చేస్తా. ఒకసారి కొన్ని సంవత్సరాల క్రితం సార్, నేను ఫ్లైట్ ఎక్కుతుంటే, మీరు కూడా త్వరలో అందరూ ఫ్లైట్లు ఎక్కుతారు, ఇంటర్నేషనల్ ఫ్లైట్లు ఎక్కుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్లైట్ ఎక్కబోతుంటే జన్
సార్ మీరు అందరూ అమెరికా, యూరోప్ పంపిస్తే కదా మళ్ళీ ఇక్కడే చాలా ఇబ్బంది పడతాం సార్.
సార్ సార్ బెస్ట్ బ్రెయిన్స్ వెళ్ళిపోతే ఎలా అని ఇక్కడే ఉండాలి.
వెళ్ళిపోతే మళ్ళీ మనకి ఇబ్బంది.
ఒక ఫ్లైట్ ఎక్కేటప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం నేను కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక పాప, పాప అనకూడదు, పైలట్, నేను ఇట్లా ఎక్కుతుంటే ఇలా చూస్తుంది అమ్మాయి నన్ను, ఏంటి ఏమైనా తేడాగా ఉంది ఇట్లా. నేను మళ్ళా చూసి మళ్ళా తల తిప్పేసుకున్నాను. మళ్ళా కొంతసేపు ఎంత ఇలాగ పైలట్ చూస్తుంటే ఏదో తేడా ఉందనుకుంటాం కదా. సార్ మీరు కోనా శశిధర్ అని. అవునండి. ఎట్లా అంటే, సార్ నేను అప్పుడు మా ఫాదర్తో వచ్చాను, నేను పలా కాలేజీలో చదువుకునేవాడిని, కను కనుక్కునేదాన్ని చదువుకునేదాన్ని. అప్పుడు మిమ్మల్ని కలిసాము, ఏదో సమ్ గవర్నమెంట్ స్కీము లోన్ ఏదో అయింది, నేను ఈరోజు పైలట్ సార్ అని. నేను అంటే ఈరోజు నువ్వేనా పైలట్ చేసేది, నేను సేఫ్ హ్యాండ్స్లోనే ఉన్నానా, జాగ్రత్తగా ల్యాండ్ చేస్తావా అని అడిగా. అంటే మీరు నమ్మరు, ఇప్పుడు వరకు నేను ఎక్కిన ఫ్లైట్లన్నింటిలో కూడా బెస్ట్ ల్యాండింగ్. మళ్ళీ ఆగినప్పుడు దిగి I'm so proud of you, ఎంత చక్కగా, అది కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్న అమ్మాయి, ఇలా మీలా ఒక పాప అమ్మాయి కూడా. సో రేపు మీరు పెద్ద అయ్యి ఏ రకంగా అయితే ప్రభుత్వం ప్రోత్సహిస్తుందో, తల్లిదండ్రులు కోరుకుంటున్నారో, మీరు ఒక సునీత విలియమ్స్, ఒక సుందర్ పిచ్చయ్యో, లేకపోతే మీరు అనుకున్నట్టు ఐఏఎస్ ఆఫీసర్, లేకపోతే సార్ కోరినట్టు గుడ్ మంచి పొలిటికల్ లీడర్స్ కాగాను, మీ రాజకీయ నాయకులు, అదే సార్ రాజకీయ నాయకులుగా మీరు ఎదిగి మేమందరం గర్వపడే స్థితికి మీరు రావాలని, మీరు మీ స్కూల్కి వెళ్ళి ఏ రకంగా అయితే మీరు సాధించారో ఎప్పటికప్పుడు జూనియర్ బ్యాచెస్ని కూడా మీరు ప్రోత్సహిస్తూ మంచి మాటలు చెప్తూ ఏం సాధించవచ్చో ఎలా సాధించవచ్చో మీరు చెప్తూ ఆ మంచి సంస్కృతిని కంటిన్యూ చేస్తూ, ప్రభుత్వ బళ్ళు అంటే దేనికి తక్కువ కాదు, మేము మట్టిలో మాణిక్యాలు లాంటి వాళ్ళం, we are the best అనే విధంగా మీరందరూ ప్రపంచంలో నలుమూలలా మీరు వెళ్ళి మేము మీ తల్లిదండ్రులు అందరూ గర్వించదగ్గ స్థితికి మీరు చేరుకోవాలని కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను, మీకు మీ తల్లిదండ్రులకి.
రాజకీయ నాయకులు
Thank you very much.
నా పాయింట్లంతా సార్ మాట్లాడేశారు, ఏం మిగిలించలే నాకు.